ఎప్పుడు కొడతాడో చూస్తాం, అప్పుడు కొడతాడో చూస్తాం.
అదే కదమ్మా.
ఇక మా కళ్ళు కళ్ళు కాయలు కాయబట్టి ఇక ఎప్పుడు కొడతావు కొడతావు, ఎప్పుడు కొడతావు ఎప్పుడు కొడతావు.
ఏం తీసుకొస్తావా?
అరే ఇప్పుడు నువ్వు కొట్టు కొట్టు మా కళ్ళు కాయలు కత్తాను ఎప్పుడు కొడతావని అంటారు.
ఏం కాదు కదా.
నువ్వు అన్నందుకు దాన్ని ఒక దెబ్బ కొడతా, అదే వారింటికి పోతుంది.
కొడతావు.
నాకు ఎవడని పెడతారా నీ బిడ్డను తోలుతావరా?
తిరిగిపోయాడు కదా.
అది పద్దు అది అది ఏ
ఏం తప్పుడు చేయడు వాడిగా.
అరే పిచ్చి కాదు తప్పురా, పెళ్ళాన్ని కొట్టినోడు పేరు
నీ ఇష్టం, నీ ఇష్టం నోడుకోప.
ఇగో ఎన్నో రాటి ఎటు వేనో గీ పెట్టి దెబ్బలు.
లేకుండా.
ఆగా చూడవా,
అయ్యో ఓ ముసలాడా, ముసలోనికి పడుచు పెళ్ళ వేసాము,
అబ్బా ఈసారి ఇస్తావు నువ్వు ఏం పెడతావే?
పడుచు పెళ్ళ వేసాము.
అరే గుండి పెడతానయ్యా,
అబ్బా గిట్ల గుండి పెట్టాక ఏం మొగుడు కొడతా ఆడేవాళ్ళన్నా?
వాళ్ళకి ఎవరికి కనబడ ఆ గుండి పెట్టుకోవాలి మంచిగా ఇట్లా దూసుకో పంకు తీయాలి.
వాళ్ళు నవ్వు చూడు, వాళ్ళ కథ చూడు.
అయ్యా
కలర్ వేయాలి.
కొంచెం ఇది
అయ్యా మీసాలకు కలర్ ఎత్తావు నెత్తికేవా?
కనబడతాను చేసినట్టు.
కానీ ఏంది ఇప్పుడు లొల్లి ఏంది కథ ఏంది కాదు.
కానీ ఇన్ని రోజులు బట్టి ఒక్కరు అంటే ఊరు వెంట అనుకుంటాను. ఇప్పటి వరకు నెల రోజులు బట్టి ఏడ తిన్నావు, ఏడ వన్నావు, యువతి రమ్మన్నది.
ఓ ఆగు, నేను పట్టుకున్నది ఆగు.
ముసలోడు కథం పో.
నీ బాగా
నువ్వు వండరా, నువ్వు వంటనే నువ్వు పని నడుస్తావు, లేకపోతే వండు.
అయితే బయట కొట్టుడు బంద్
నేను చెప్పింది ఆదుకున్నదా?
ఏది
పచ్చడి చేను చూసుకొని మురవద్దు, పడుచు పిల్లని చూసుకొని మురవద్దు.
అంతే
పచ్చడి చేనుకి ఎప్పుడు రోగం వస్తుందో నాశనం అవుతుందో తెలియదు.
అంతే.
తెలియదు
పడుచు పిల్లని ఎప్పుడు ఏమంత ఉసుకాకంటదో తెలియదు.
తెలియదు.
ఇక నువ్వు నువ్వు కథమైతే ఉసుకాక అనుడే.
ఏ మారే నేను
ఇన్ని రోజులు
నువ్వు లేవా? పడితే రెండు పట్టు బాబా, పడితే రెండు పట్టు, ఒక్కటి పట్టే వనుకో మరి గుమ్మడాకులు కిందకి అయితే గుమ్మడికాయలు.
అయ్యా
లంచము అది నేర్పుడు కూడా దాన్ని నేర్పుడు
పడితే రెండు పట్టు, గుమ్మడాకులు కిందకి అయితే గుమ్మడికాయలు మీద.
అయితే ఒక్కటి వాటి కుదిరితే అవ్వ రా
హలో
ఆయన ఆయన వంటనే బతుకుతాడు అవ్వా, వంటనే బతుకుతాడు.
అంటే పక్కనే
నిలబడితే ఒడుసుడేనే.
ఎవరి పోతుంది పాడుడా.
నెల రోజులు
అయ్యా
ఇన్ని రోజులు బట్టి ఎటు పోయినావు? ఇవాళ అత్తి నెలలు
ఆగు అయ్యా దీన్ని తసకపోరా, దీన్ని తీసుకో, ఎవరు లేరు ఆడ తీసుకోపోయారు.
దెబ్బ తాకినావా? ఓ మొసలిసుకో.
నువ్వే బత్తలే, వాళ్ళేం బత్తలు. ఎవరైనా నా ఎంబడి పెట్టానుకో పిసికి సంపు బొండికా.
ఏ బాపతి
అంత బలం ఉన్నది కావాలి, అత్తలేరు నీకు అంత భయపడతారు.
ఎటు పోయినావు అంటానా?
ఆగు చెప్పదాకా ఉన్నావా?
మరి ఎటు పోయినా?
ఇట్లా నీ లొల్లిపాడ ఆడదానికి చెప్పొస్తుంది మొగోని అనుమానం.
ఆ. అయ్యో
ఎవరితో బాట్ల మాట్లాడుతుంది, నిన్ను మాట్లాడుతుంది అంత ఇవ్వతుంది నీ చుట్టూ.
మరి కాదా? అడ్డాన గురించి అవగాహనకి రెండు రోజులు పోతేనే లంజముడే నేను అనుకో తినని అట్లా ఇట్లా రా అని అంటావు. నెల రోజు ఎటు
అవ్వని పిచ్చి ముఖం నానా, నేనేటండి పోయినా నిన్ను పెట్టి నేను పోతానా?
ఎటు చెప్పు.
మా రాజు మాత్రం నేను పొడంపి రాజు, తల్లి మాత్రం ముచ్చాలే కన్నే. వాళ్ళు మాత్రం ఒక కొడుకు ఏడేళ్ళ కొడుకు వరాల రాజు. కొడుకు తోడు అడవిలో కావాలని అడవిలను కానీ మూడు నెలల వరకే ఇద్దరు భార్య భర్తలతమై వేయిళ్ళు బాబు.
అయితే ముత్యాలైన ప్రాణమేందా?
ఏ ఊరా ఏంది
ఇక నీ ప్రాణమేందా దొరసాని దొరసాని, ఇక నువ్వు ఉన్నప్పుడు నాకు పెడతానన్నది పెట్టలేదు కాదు అవ్వా.
ఏ బాపతే
సీరే
ఉగాది పండుగ
అర్రకాళ్ళ పరట ఊరు సచ్చిందట.
ఇదే ఎర్రబర్రె.
భార్య ఆమె పానం పోయింది.
అయితే ఆమె ప్రాణం ఏందా?
ఆమె పానం పోయినాక మరి అటువంటి పోవడం రాదా అయ్యో బామా పానం పోయిందని ఆయన పానం కూడా పోయింది.
నాయో అయ్యా ఇక నీ ప్రాణం ఏందా అయ్యా? నాయో అయ్యా నువ్వు ఉన్నప్పుడు నా పెడతానన్నది పెట్టినావు కాదు అయ్యా.
ఏ బాబాది
చీర రేఖ కమ్మరుకున్నారు.
కమ్మరుకున్నారు.
మన లేకుడు అయితే వాళ్ళు ఉన్నోళ్ళు అట్లా పండుగ పండుగకు ఎందుకు ఓ లంజ కొడుకు ఎందుకు ఓ పే ఓ పేరు పుత్తి లంజ కొడుక ఎందుకురా?
ఆ, పండుగ పండుగకు ఆసరా ఇది. పండుగ ఖర్చు పైసలు ఇచ్చేది. ఓ ఇరవై పండుగ పండుగకు ప- పైసలు అంటే పదో ఐదు ఆసరా ఇది.
వాడు పిచ్చి జోలికి కానీ బామా వాళ్ళ ప్రాణం ఒక మాట కొడక మంత్రి వీరసేన మాకు చూడ చుట్టాలేరు పాడ బలం మాన నాన్న బలగం నాకు ఎవరు లేరురా.
ఆ.
నీ గుణం నాకెరక నా గుణం నీకెరక, నా కొడుకు పిల్ల నా బిడ్డ పైరవని ఇద్దరి పిల్లలు నా చేతులు పెట్టిలే బామ్మో. కొడక మంత్రి వీరసేనుడా, సాదుకుంటే పుణ్యం ఉంటది, చంపుకుంటే పాపం ఉంటది రా. అయ్యే ఇద్దరు ప్రాణం పోతే మాత్రం నేను ధర్మంగా దానేసి పదకొండు రోజులకు ఉండి పండగ చేసి వాళ్ళ మాత్రం ఇంటికి వచ్చిన అందుకొరకే ఆ పిల్లలు వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. ఇక మనం పోయి అక్కడ ఉండి వాళ్ళ పిల్లలు ఆద్దాంపా మనం.
ఇక మన ఈ గుడిసెలో అక్కర్ లేదు.
అక్కడ లేదు,
వాళ్ళ ఇంటి పోయా ఇద్దరు ఆ కొడుకును ఆ బిడ్డ అక్కనే కదా అగ్గిపెట్టిద్దే.
అక్కడనే ఉన్నారు. సుడతావుతాను ఏంది
ఏ కాదు మన గుడిసె నిప్పి పెడతా.
వచ్చి లంచే గుడిసెగాలు పెట్టుకుంటారే వాళ్ళన్నా.
ఇక మన వీడికి వస్తామా అదే బంగ్లాలో ఉండవచ్చు మంచిగా దురసాలు లెక్క
ఇక బంగ్లో దాన్ని గుడిసెగాలు పెట్టుకుంటావా? మళ్ళీ మళ్ళీ రాకపోతే ఇక్కడికి రావానే, లేకపోతే ఈసారి ఉండని
అంతేనా? ఉండని దబ్బని గుడిసె మన గుడిసె ఇక్కడనే అనుకో పందులు పిల్లలు చేస్తాయి.
ఇక్కడ ముసేసిన నమస్తే.
మరి
అవి రమ్మని కానాడు భార్య నెంబడి పెట్టుకుని మాత్రం అనగానే భవనాల వేటిగా ఇక వెళ్ళి పోదామన్నాడు.
వెళ్ళిపోదామని అప్పుడు ఆ భార్య భర్తలు మంత్రి వీరసేన వీరప్రతాప్ మెనగినా అరే కామరెడ్డి కచ్చేరోడు ఓ డ్రైవరయ్య కదలకుండా దోరగబోవా ఓ డ్రైవరయ్యా
కామరెడ్డి కచేరాడు వాడెవరే కదలకుండా దొరకబావా వాడెవరే
కామరెడ్డి
వాడేవా
కామరెడ్డి కచ్చేరోడు ఓ డ్రైవరయ్య కదలకుండా దోరగబోవా ఓ డ్రైవరయ్యా
కామరెడ్డి కచేరాడు వాడెవరే కదలకుండా దొరకబావా వాడెవరే
ఆ గొర్రెలాట వంపులాట ఓ డ్రైవరయ్య ఒరి ఒరి దోరగబోవా ఓ డ్రైవరయ్యా
పోరాడా వాడెవరే వరి వరి దొరకబావా వాడెవరే
నువ్వు నల్ల గల్లు తాగినావా ఓ డ్రైవర్ నవ్వుకుంటా దోరగబో నలుపుకో ఇట్లా మీదికి ఇట్లా
నల్లగల్లు తాగేనావా వాడెవరే నవ్వుకుంట దొరకబావా వాడెవరే
తెల్ల గల్లు తాగినావా తెలికొద్ది దోరగపోవా ఓ డ్రైవర్
వాగినావా ఓడైవరయ్య
నల్లగల్లు తాగేనావా వాడెవరే కొంచెం దొరకబావా వాడెవరయ్యా
నల్ల నల్లగున్నానని ఓ డ్రైవరయ్య నమ్మదారనేది మనసు ఓ డ్రైవరయ్యా
నల్ల నల్లగా ఉన్నా గానీ వాడెవరే నమ్మరాదు నీది మనసు వాడెవరయ్యా
నల్ల నల్లగున్నానని ఓ డ్రైవరయ్య నమ్మదారనేది మనసు ఓ డ్రైవరయ్యా
నల్ల నల్లగా ఉన్నా గానీ వాడెవరే నమ్మరాదు నీది మనసు వాడెవరయ్యా కచ్చరాడా వంపులాడా వర్రలాడా
కామరెడ్డి గొర్రెలాట గుంపులాట కామరెడ్డి కచ్చేరోడు ఓ డ్రైవరయ్య కదలకుంటా దోరగపోవా ఓ డ్రైవరయ్యా
కామరెడ్డి కచ్చేరాడా వాడెవరే కాయలకొండ దొరక బావా వాడెవరయ్యా
నేను పొట్టి పొట్టి ఉన్నానా అని ఓ డ్రైవరయ్య పొందదారనేది మనసు ఓ డ్రైవరయ్యా
పొట్టి పట్టి ఉన్నా గానీ వాడెవరే పొందుగాను నీది మనసు వాడెవరయ్యా
ఓ పొట్టి దాని గట్టితనము ఓ డ్రైవరయ్య మంచం ఎక్కి చూడాలేవా ఓ డ్రైవరయ్య
పొట్టి దాని గట్టి తనవా వాడెవరయ్యా మంచం ఎక్కి చూడాలేవా వాడెవరయ్యా కచ్చరాడా వంపులాడా వర్రలాడా
కామరెడ్డి గొర్రెలాట వంపులాట కామరెడ్డి కచ్చేరోడు
ఓడైవరయ్యా ఓడైవరయ్యా.
కామరెడ్డి కచ్చేరాడా వాడెవరయ్యా కాయలకొండ దొరక బావా వాడెవరయ్యా
మరి అప్పుడు మంత్రి వీరసేన వీరప్రథమి దెబ్బ దెబ్బ రాజుగారి లోగుల బయటికి రానే వచ్చేనా.
ఆ మంత్రి వీరసేనుడు మాత్రం అనగా భార్య నెంబడి తన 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 భవనాల వేడికి రానవచ్చునా. ఇంటి ముందుకు వచ్చిన కొడుక వరాల రాజానిగా పిలిచిండు. ఏడేళ్ళ కొడుకు వరాల రాజును మూడు నెలల చెల్లెను చంద్రాల దేవిని బాబా కట్టుకొని ఇంటి ముందుగా తిండు మాయమ్మ. కొడుకా వరాల రాజుని ఆ కొడుకును మాత్రం పిలిచిండు. కొడుకా
డాడీ
మీరెవరు?
ఏడేళ్ళ కొడుకు ఈ పొలగాడనే మన కొడుకు.
వాళ్ళ నా కొడుకు నా కొడుకు కొడుకు మీ అవతారం ఏందో కొడుకు నా కొడుకు కొడుకా, మీ అవ్వలే కొట్ట నీవేనా కొడుకు, నా కొడుకు
ఈ కాడికి వెళ్ళి మాత్రం ఆగు ఆగు ఆగే
ఆగే ఆగే
కొడుకా, మీ
ఇప్పుడు
ఆగే
అవ్వ ప్రాణం మీద కొడుకు,
నేను ఎప్పుడు కొట్టాలి? నేను కొట్టాలి.
ఆగే.
నా కొడుకు
అన్నది. అరే అట అటు తలకాయ పెడితే అటు వస్తే ఇటు వస్తావు, ఇటు వస్తే అటు వస్తావు.
బాబు
అవును.
ఇక పొల్లగాడు ఎట్లయితే
నెల రోజులు.
బాబు వీళ్ళు ఎవలే?
మమ్మీ
మమ్మీ ఈ కాంచి మమ్మీ అని పిలువన్న ఇక.
ఇక మమ్మీ అని పిలవాలి.
నా కొడుకు,
ఆగు
అయ్యా ప్రాణం మీద కొడుకు, నా కొడుకు,
ఆగే
మీ అయ్యా ప్రాణం.
అవలా చెప్పు రాలే, అయ్యో చెప్పు రాలే, గీయలు వచ్చేడుతుంది.
కానీ ఇవాళ మాత్రం కొడుక వరహాల రాజా నువ్వు బాధపడకు బిడ్డ. ఏడేళ్ళ కొడుకు నీ చెల్లె మాత్రం అనగా చంద్రలదేవి మూడు నెలల చెల్లె బామా వీరలక్ష్మిది. ఏ తల్లి కానీ కడుపుతోని కన్నా ప్రేమల కన్నా సాదుకున్న భ్రమలు బహు గొప్ప ఉంటారు. ఎందుకొరకంటే మన కొడుకులు లేరు, మనకు బిడ్డలు లేరు.
పళ్ళు పిచ్చి వచ్చినాయి.
మన కొడుకులు బిడ్డలు లేని కావాలి కాబట్టి వీళ్ళని సాదుకుంటే పెరుగుతుంటే పెరుగుతుంటే కార్యకర్తల దగ్గర మంచాన వాడి దెబ్బకు అన్నం పెట్టకపోతారా? ధర్మం తగ్గవై మన ప్రాణం పోతే మాల కన్న తల్లి అంటే చచ్చిపోయినా కానీ సాధన మావ మా అయ్య
ఓ అట్టానకు
పిల్లని ధర్మంగా దానం చేస్తారే.
లొట్టిని కాకోలే ఉర్రకు.
అది ఉరినట్టు అవుతుందా?
ఇప్పుడు ఏం చేయాలి, ఎందుకు తీసుకొచ్చావో చెప్పు అంటానని. అంటే ఎవరు అవ్వవాయి నేను చేస్తా, అయ్యవాయి నువ్వు రామరామ రాజ్యం వెళ్తావా?
పిల్లను పిల్లని దాదాన్ని నువ్వే. అవు అవునవును
ఆహా గట్ల చెప్పు మరి. వాళ్ళు ఆడముచ్చట కట్టే ఇవరాక వాళ్ళు డిపో వచ్చిండు గట్లా.
పోయేస్తాను. కానీ బామా ఎందుకు నాకంటే కొడుకులు పడి లేని కావాలం కాబట్టి ఇన్నేళ్ళ కాడికి వెళ్ళి వాళ్ళ కింద మోచేతి నీళ్ళు తాగి మనం బతికినాం.
చోచా
ఇవాళ సాదుకుంటే పుణ్యమే, చంపుకుంటేనే పాపం. ఈ పిల్లను నువ్వు సాది సవరించి పెంచి పెద్ద అయ్యి ఆ రాజుల రాజు నేనే తనన్నాడు.
అవును.
ఎటు పోతావు?
కచేరి కాడికి పోతాను నేను, రాజ్యం వేరాలి నేను.
ఎందుకు? నీ రాజ్యం వేరేస్తుందా?
అగో నాకెందుకు వెళ్ళరా?
వేస్తా రాజ్యం పోయా.
అగో ఏరుడేనే
ఓ వాళ్ళ ముగ్గురు లేపాలి అంచెల్లి.
గండ్రాజా ఓ గండ్రాజా గండుకోరే.
అనుకోలే.
గండుకోరా.
ఓ కోరే మామ, ఆడ మీరు ముగ్గురు బంద్ చేయాలి ముచ్చట
పట్టు.
ఆగాగు.
చెప్తావు. నాకు ఎంత ఇస్తాను నీ మా తాగి నీ సెలిక నచ్చలేదు, నీ మీద పెట్టిపోయినావు. కానీ
అప్పుడు మంచిగా ఉంటే అదే ముగ్గురు.
ఓ నచ్చింది కదా.
నత్తాంది.
ఆ.
కానీ నువ్వు కచ్చిరి కానీ రాజ్యం వెళ్తావా?
ఆహా. అవును.
అయ్యా చెప్పు దెబ్బల పాలాయు
ఓ లంచముండని చెప్పులు ఎవరు పాలవుతాను నేను?
అంటే నీకు తెలియదు.
ఎట్లా?
చెప్పు దెబ్బల పాలంటే మా అవ్వగారు ఊళ్ళే ఇద్దరు అన్నదమ్ములు.
ఆ. అవు. ఆ.
రామరామ రాజ్యం, మరి పెద్దోడు రాజ్యం వెళ్తాడు, చిన్నోడో హింస పనులు చేస్తాడు.
అవును. ఆ.
ఇట్లా ఎవరం చదువుతుందా?
అవు.
ఎవరం చదువుతా అంటే అన్న రోజు రాజ్యం వేలుని ఇంటికి వచ్చిండు.
ఆ.
భార్యతో చెప్పుకుంటా నీ కచ్చిరిన మన్ను కచ్చిరేందో కలిగిన మీదంతా పోతాను సమాధానం చెప్పలేక ఆయన భార్యతో చెప్తా అంటే బాధపడతా అంటే తమ్ముడు విన్నాడు, మా అన్నకే కట్టమవుతుంది మరి సు మరి శృంగారంగా తయారయ్యి కచ్చిన ఊకొని ఆ సమాధానం ఈ మాట ఆ మాట చెప్పాలి.
ఆ. ఆ. అవు. అంతే.
కష్టమైతే నాకు కావాలి, ఎందుకంటే నేను బాయికాడ పోతానా, వాననక ఎండనక చలనక ముళ్ళనక ముసలనక రాయనక రప్పనక తెలందాక పొద్దాక నేను బాయికాడ పోతానా, వ్యవసాయ పనులు చెప్తానా, అయితే నాకు కట్టం కావాలి, మా అన్నకి ఎట్లా కట్టమవుతుంది అని మనసులో అనుకున్నాడు.
అవు. ఆ. అవు. అవును. ఆ. అవునవును.
పొద్దుగా ఈ మాట జరిగిందా?
అవు.
తెల్లారినాక అన్న తానే చేసిండు కచ్చిరికాడు వేండు రామరామ రాజ్యం వెళ్తాడు, మా అన్నకి ఎట్లా కట్టం అవుతుందో నేను చూడాలి అని ఆ తమ్ముడు వాడిని అల్లుకుంటాడు చేరా.
అవు. ఆహా.
వాడు వెనక మళ్ళీ వచ్చిండు, ఆ రాజ్యం ఉంటే ఆ గోడసాటుకుండి మా అన్న రాజ్యం ఇట్లా చూ చూస్తాడు.
ఆ.
ఆ ఊళ్ళో పోని అవ్వ చచ్చిపోయింది.
ఆ.
వాడు నిరుపేదోడు దెబ్బ దెబ్బ వచ్చాడు.
అరే.
అయ్యా నీ బాచాడు నేను లేకుడు ఉన్ని నా ఇంట్లో ఇత్తులే చేతులు కొత్త లేవు, గా కంచెలో ఒక నాలుగు చెట్లు చెప్పు మా అవ్వను కొట్టి కా కట్టెలు కాలేసుకుంటా అని అన్నాడు.
ఆ. ఆ.
ఓరి పిచ్చోడా, ఒక చెట్టు ఏందిరా, పదివేల చెట్లు కొట్టుకొని మీ అవ్వని కాలేసుకోపో, నీ అవ్వ నీకే అవ్వ కాదురా నాకవ్వే, నాకవ్వ కాదురా ఊరంతా అవే కాలేసుకోపోరా అన్నాడు. తమ్ముడు విన్నాడు,
రాజ్యం
గింతే కదా రాజ్యమేలుడు గిదే కట్టవా నేనేలనా అని వాడు అనుకున్నాడు మనసులా.
ఇంకెక్కువే
ఇక తమ్ముడు అన్నకన్నా ముందు దబా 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 ఇంటికి వచ్చిండు.
తగ్గించాలంటూ.
అన్న ఈ అన్న గెలివిన అన్న అన్న ఈ కాంచెలు నువ్వు వ్యవసాయం చేయి, నీ రాజ్యం వెళ్తా ఆ తమ్ముడు అంటాడు. ఇక తమ్ముడు ఏవో చేసే పని వాళ్ళు చేయాలి, నీకు రాజ్యం వెళ్ళ రాదు భద్ర తమ్మి, లేదు లేదు అన్న నువ్వు వ్యవసాయం చేయి, నీ రాజ్యం వెళ్తా. చెప్పంగా రెండు చెడగా చూడాలి, ఎవరి కర్మ వాడే గుర్తాడు. సరే తమ్ముడా ఇక నువ్వు కచ్చిరికాడు ఓరని వ్యవసాయ పనులు చేస్తా అని ఇక తమ్ముని మాట కాదంటాడా, వాడు వద్దంటే ఇంట్లోడా.
ఆ.
ఇక అన్న బాయికాడు వేరే వ్యవసాయం చేస్తాడు. ఇక ఈ తమ్ముడు ఇక ఉబ్బిడు బొబ్బరి పప్పు లెక్క ఇక ఇక సూటు బూటు వేసుకుని శృంగారంగా తయారైండు.
ఆ.
టిక్ టాక్ టిక్ టాక్ కత్తిరికాడు వచ్చిండు,
ఏ.
ఆ.
రాజ్యం వెళ్తాడు.
ఆ.
ఏ రాజ్యం కుర్చీ, ఏ రాజ్యం వెళ్తాడా?
ఆ. ఆ.
వాడు వ్యవసాయం చేసేటప్పుడు బీడి తాగేది రాదు కదా, కాలి మీద కాలు వేసుకొని సిగరెట్ అంటు పెట్టి తాగుతాడు.
అంతే అంతే. ఆ, రాజు.
ఇక వీడు రాజ్యం వేల మూర్తానా ఆ ఊళ్ళో ఉన్న పెన్నది చనిపోయింది.
ఆ. ఆ.
వాడు నిరిపేదోడు దెబ్బ దెబ్బ వచ్చింది.
ఆ.
అయ్యా నీ మంచా నీ నీ కాలు మొక్కుతా.
ఏందిరా? ఆ.
ఎందుకు అంటే మీ అన్న ఉన్నప్పుడు ఐదు ఉంటే ఐదు, పది ఉంటే పది సాయం చేసేది.
ఆ. ఆ.
నా పిల్లలు వచ్చింది ఇట్లా ఇత్తులో చేతులు కొత్తలో గా కంచెలా గా సిరడన్న నాలుగు చెట్లు చెప్పు కొట్టుకుంటా నా పిల్లని కాలేసుకుంటా అని వీడు ఎడతాడా.
ఆ. ఆ. ఆ.
ఈ తమ్ముడు అన్నాడు, నిన్న మా అన్న చెప్పలే సమాధానం గంతేనా లేవున్నది.
ఆ.
ఓరి పిచ్చోడా, నీ పిల్లం నీకే పెళ్ళం కాదురా, నాకు పెళ్ళమే, నాకు పెళ్ళం కాదురా, ఊరంతా పెళ్ళమే.
ఆ.
ఆయన తర్వాత దుఃఖం ఎక్కువనే పోయింది.
ఆ.
చెప్పు అందుకున్నాడు. ఆ దవడ
నన్ను కొడతావు
ఆమా.
గట్ల.
అయితే.
ఆ దవడ ఈ దవడ చంపిండు. ఒకట్ల చెప్పు దెబ్బలు పాలాయేవు.